Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయండి. పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు కె భాస్కర్. ఆగస్టు 4, 5, 6 తేదీలలో నంద్యాల నగరంలో జరుగు పీడీఎస్యు రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులను జయప్రదం చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె భాస్కర్ పిలుపునిచ్చారు. స్థానిక నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్లో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు కె భాస్కర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేకంగా విధానాలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం కోసం నంద్యాల నగరంలో జేకే ఫంక్షన్ హాల్ నందు రాష్ట్ర క్లాసు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు జునైద్ బాషా, నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి రాంబాబు, నాయకులు గిరి, చంద్ర, రమణ, షరీఫ్, శివ పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు ఆగస్ట్ 4, 5, 6 తేదీలలో నంద్యాల నగరంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతూ ఉన్నది. దేశంలో మోడీ ప్రభుత్వం అధికారం చేపట్టి మూడో దశగా ఉన్నది. దేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కూడా నిర్వీర్యం చేస్తూ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉన్నది. నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి విద్యా వ్యవస్థను కూడా కాసాయీకరణ, ప్రైవేటీకరణ చేయడానికి ఈరోజు వ్యూహం పొందారు. దేశంలో ఉన్నటువంటి యూజీసీ విదేశీ విశ్వవిద్యాలయాలను రాకను ఆహ్వానిస్తూ ఒక ముసాయిదా తీసుకురావడం, ఆ విశ్వవిద్యాలయాలు దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు రావడం వల్ల దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల వ్యవస్థను కూడా భ్రష్టు పట్టించే విధంగా ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది అయితే ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపై ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని పీడీఎస్ విద్యార్థి సంఘంగా అడుగుతా ఉన్నాం. యువగళం పాదయాత్రలో ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, నేను అధికారంలోకి వచ్చి వెంటనే విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాను, ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తానని చెప్పినటువంటి విద్యాశాఖ మంత్రి గారు నేడు అధికారంలోకి వచ్చారు. విద్యాశాఖ మంత్రిగా పదవి పొందారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల సంబంధించినటువంటి జియో నెంబర్ 117 రద్దు చేశారు.
అదేవిధంగా రాష్ట్రంలో 4200 ప్రాథమిక పాఠశాలలు గత ప్రభుత్వం మూసివేస్తే నేను అధికారంలోకి వచ్చి వెంటనే నేను ప్రారంభిస్తా అని చెప్పారు. ఈరోజు ఒక్క విద్యా సంస్థను కూడా, ఒక పాఠశాలను కూడా ప్రారంభించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు పుట్టగొడుగుల్లాగా విద్యను ప్రైవేటీకరణ చేస్తూ విద్యార్థి తల్లిదండ్రులు జలగాల్లా పీడిస్తున్నటువంటి నారాయణ, చైతన్య, భాష్యం లాంటి విద్యా సంస్థల్లో ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నా కానీ ఒక విద్యా సంస్థకు కూడా చర్య తీసుకోలేదు. కానీ ప్రభుత్వ పాఠశాలలు మరిన్ని మూసివేయడం కోసం ఈరోజు కొత్త జీవో నెంబర్ 19, 20 తీసుకురావడం చాలా దుర్మార్గ విషయమేనని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా యువగళం పాదయాత్రలో పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేస్తా అని చెప్పారు. ఇప్పటి వరకు రద్దు చేయలే. రాష్ట్రంలో ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు 6,400 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చేయాలని పీడిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నది. అదేవిధంగా సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు నేను మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతా అని చెప్పారు, సొంత భవనాలు ఏర్పాటు చేస్తా అని చెప్పావు, సన్న బీమా పంపిణీ చేస్తా అని చెప్పావు. ఈరోజు హాస్టల్ విద్యార్థులకు నువ్వు చెప్పినటువంటి హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు దయనీయమైనటువంటి స్థితిలో ఈరోజు జీవనం గడుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, ప్రజాప్రతినిధి కానీ హాస్టల్లో సందర్శించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నది. రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉన్నది. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి ఎప్పుడు అమలు చేస్తారని మేము పీడిఎస్ గా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 2,50,00,000 నిరుద్యోగ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులు భర్తీ చేయాలని కూడా ఈరోజు పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు విద్యా ప్రమాణాలు కూడా ఈరోజు పాటించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. డిగ్రీ అడ్మిషన్లు ఈరోజు అకాడమిక్ ప్రారంభమై 3 నెలలు అవుతా ఉన్నది. ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చి కూడా 3 నెలలు అవుతా ఉన్నది. ఈరోజు డిగ్రీ అడ్మిషన్లు కూడా ప్రారంభించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్నది. వీటన్నిటిపైన కూడా చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడానికి పీడిఎస్ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక తరగతులు ఈ యొక్క నంద్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ క్లాసులు విజయవంతం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, మేధావులను, ప్రజాస్వామికవాదులను.
పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక శిక్షణా తరగతులు ఆగస్టు 4, 5 తేదీలలో నంద్యాల పట్టణంలో జేకే ఫంక్షన్లో నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో, రాష్ట్రంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి. విద్యా వ్యతిరేక విధానాలపై రాబోయే రోజులలో కార్యాచరణలో ఈ రాష్ట్ర విద్యా వైద్యక శిక్షణా తరగతుల్లో వేదిక చేసుకొని కార్యాచరణ రూపొందించుకోబోతా ఉన్నాం. మరి దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ విద్యను ప్రైవేటీకరణ, కాషాయీకరణ, కార్పొరేటీకరణ చేస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థులు ప్రాథమిక పాఠశాలలు మూసివేసే పద్ధతిలో నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చారు. నూతన జాతీయ విద్యా విధానం ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా 4,200 స్కూళ్ళు మూతపడిన పరిస్థితి ఇప్పుడుంది. మరి రాష్ట్రంలో నారా లోకేష్ గారు అధికారంలోకి రాకముందు ఏదైతే 4,200 పాఠశాలలు మూసివేశారో, మేము అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆ పాఠశాలను మరి తెరుస్తామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం దాటిపోయింది. ఇంతవరకు కూడా ఆ హామీని ఇంతవరకు ఎందుకు అమలు చేయలేదని ఈరోజు మేము పీడిఎస్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే మన నంద్యాల జిల్లాలో అనేక విద్యారంగ సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా ఇక్కడ ఉన్న జిల్లాలో ఉన్న మినిస్టర్లు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారు. డోన్లో మైనింగ్ కళాశాల ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంతవరకు ఆ హామీని అమలు చేయలేదు. డోన్లో మైనింగ్ కళాశాలను ఎప్పుడు అమలు చేస్తారో ఇక్కడున్న మినిస్టర్లు చెప్పాలని ఈరోజు మేము పీడిఎస్గా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే నంద్యాల జిల్లాలో మరి క్రాంతినగర్లో ఉన్న మోడల్ స్కూల్ ఏదైతే ఉందో ఆ మోడల్ స్కూల్ తీసుకెళ్లి పార్లపల్లిలో పెట్టాలని ఇక్కడ ఉన్న అధికారులు మరి ప్రయత్నిస్తూ ఉన్నారు. అది పెట్టారు కూడా. అయితే అక్కడున్న వస్తువులను మరి ఆధారం చేసుకొని అక్కడున్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా అక్కడున్న మరి మోడల్ స్కూల్ విద్యార్థులకు వస్తువులు కల్పించాల్సింది పోయి అధికారుల ఒత్తిడి మేరకు పాఠశాలలు తీసుకెళ్లి ఆ స్కూళ్ళు పెట్టే విద్యార్థులకు ఏ విధంగా మీరు వస్తువులు కల్పిస్తారని ఈరోజు మేము పీడిఎస్గా అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ ఏదైతే పాఠశాలలో తీసుకుని వెళ్ళి మోడల్ స్కూల్ పెట్టారో దాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని కూడా ఈరోజు మేము పీడిఎస్గా అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్న మినిస్టర్లు విద్యారంగంపై దృష్టి పెట్టాలి. విద్యారంగ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఈరోజు పీడిఎస్గా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే నంద్యాల జిల్లాలో క్లాసులు నిర్వహించామో ఆ క్లాసులు ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని 4, 5, 6 తేదీలో జరిగే క్లాసులకు మేధావులు, విద్యార్థులు, మరి ప్రొఫెసర్లు అందరూ హాజరయ్యి క్లాసులు విజయవంతం చేయాలని ఈరోజు పీడిఎస్గా కోరుతా ఉన్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.